మనం నిన్న పేనుబంక పూర్తిగా రిమూవ్ చేసుకోవడానికి ఇదంతా చల్లడం జరిగింది. సో దీని లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని వాటర్తో కడిగేస్తున్నాను. ఏదైతే బూడిద జల్లామో అదంతా నెక్స్ట్ డే ఈవినింగ్ వచ్చేసి వాటర్తో కడిగేయాలని చెప్పాను. మీరు ఇక్కడ చూడొచ్చు షార్ట్స్లో ఆ పేనుబంక మొత్తం కూడా రిమూవ్ అయిపోయింది. చూసారా, ఇలా చల్లుకొని కూడా బూడిదని మనము పేనుబంకని వెంటనే రిమూవ్ చేసేసుకోవచ్చు. మీరు ఇంకా ఆ వీడియో చూడనట్లయితే వెంటనే చూసి పేనుబంకని పూర్తిగా దూరం చేసుకోండి, సరేనా? మళ్ళీ కలుద్దాం.